నాగ చైతన్యతో విడాకులు, ఆరోగ్య సమస్యలు, జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు పొంది ఇప్పుడు రాజ్ గారిని రెండో పెళ్లి చేసుకుంది. నిన్న ఈషా ఫౌండేషన్లో తనకిష్టమైన ఈషా ఫౌండేషన్లో సెకండ్ మ్యారేజ్ చేసుకుంది. ఇకనైనా తన లైఫ్ బాగుండాలని అందరూ కోరుకోండి. గతం గత నాగ చైతన్య సమంత విడిపోయారు. నాగ చైతన్య శోభితాన్ని పెళ్లి చేసుకున్నాడు, సమంత రాజ్ గారిని పెళ్లి చేసుకున్నారు. వాళ్ళ జీవితంలో ముందు ఏం జరిగిందనేది మీకు అనవసరం అండి. ఇకైనా వాళ్ళిద్దరు జంటలు బాగుండాలని కోరుకోండి. ఏదేదో పాత తీసి సమంత రాజు గారిని ముందే ప్రేమించింది కాబట్టి నాగ చైతన్య విడాకులు ఇచ్చాడు. నాగ చైతన్య పెళ్ళప్పుడేమో శోభితాన్ని ముందే పెళ్లి చేసుకున్నాడు కాబట్టి సమంత విడా. ఇవన్నీ మీరు చూసొచ్చారా? చూడకుండా ఒక మనిషి గురించి మనం అన్యాయంగా మాట్లాడద్దండి. తెలిస్తే చెప్పండి, తెలియకపోతే మానేయండి. ఇకనైనా వాళ్ళ జీవితాలు.